సాధారణంగా పరీక్షలు అనగానే విద్యార్థులు పెన్నులు, ప్యాడ్లు వంటివి తీసుకెళ్తారు. కానీ ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం కరంజీ విద్యార్థులు మాత్రం ఒకరోజు ముందే పరీక్ష రాసేందుకు ప్రత్యేక వాహనంలో నిత్యావసర సరుకులు, బ్యాగులతో తల్లిదండ్రులను వెంటేసుకుని వెళ్లాల్సి వచ్చింది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందనేగా మీ సందేహం. ఇప్పుడు అదేంటో చూసేద్దాం.
ఇక్కడ కనిపించే వారంతా ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం కరంజి ఉన్నత పాఠశాల విద్యార్థులు. అదే మండలం అందర్బంధు ఆశ్రమ పాఠశాలలో 10వ తరగతి పరీక్షలు రాసేందుకు ఒకరోజు ముందే ప్రత్యేక వాహనాల్లో తరలివచ్చారు. బస్సులు అందుబాటులో లేక రహదారి గుంతలమయం కావడంతో ముందస్తుగా అందర్బంధు చేరుకున్నారు. కరంజి నుంచి 30 కిలోమీటర్లు దూరం రావడానికి వారికి గంటన్నర సమయం పట్టింది. అంటే రోడ్డు దుస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని వారం రోజుల ముందే తల్లిదండ్రులు అందర్బంధు గ్రామ సర్పంచ్ని కలిసి వసతి సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మానవత్వంతో స్పందించిన సర్పంచ్ విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు వేర్వేరుగా ప్రత్యేక వసతి ఏర్పాటు చేశారు. సర్పంచ్ సహకారాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రూట్ సరిగా లేదు, మాకు చదువుకోవడం ఇబ్బంది అవుతుంది. మళ్ళా అప్ అండ్ డౌన్ చేస్తే ఎక్కడ బండి పంక్చర్ అవుతుంది, ఏ టైంలో ఎక్కడ ఎలా వస్తాయో తెలియదు. అందుకే మేము ముందుగానే వచ్చినాం. అన్ని మేము ఇంటికాడ ఎట్లా ఉంటున్నామో అవన్నీ తీసుకొని వచ్చినాం. చాలా ఏర్పాటు చేసిండ్రు సర్పంచ్ గారు. గర్ల్స్కి ఏమో స్కూల్ ఇచ్చిండ్రు రూమ్, బాయ్స్కి ఏమో ఉండడానికి గ్రామ పంచాయతీ చాలా బాగా చూసుకున్నారు.
రూట్ కరెక్ట్ లేకపోవడం ఇబ్బందిగా ఉన్నది కాబట్టి ఒక రోజు ముందే వచ్చింది. దాంతోపాటు ప్లస్ అన్ని ఆయుధాలు పట్టుకొని వచ్చినాం. ఏమేమంటే గంజులు, మళ్ళా తినేటి ధాన్యాలు, ఇవన్నీ పట్టుకొని వచ్చి ముందుకు జాగ్రత్తగా ఇక్కడ వచ్చి షిఫ్ట్ అయినాం.
5 ఏళ్ల క్రితం అందర్బంధు పాఠశాలకు 10వ తరగతి పరీక్షా కేంద్రం వచ్చిందని, ఇక్కడికి వచ్చే విద్యార్థులకు అన్ని విధాలా సహకారం అందిస్తున్నామని సర్పంచ్ కృష్ణ యాదవ్ తెలిపారు. కరంజికి చెందిన విద్యార్థుల తల్లిదండ్రుల ఆవేదనను దృష్టిలో ఉంచుకుని వసతి సౌకర్యం ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
కరింజ స్కూల్కి సంబంధించిన మరి అర్లీ భీంపూర్కు వాళ్ళకు అన్ని రకాలుగా మా గ్రామ పంచాయతీ తరఫు నుంచి వాళ్ళకు అంటే ఉండడానికి సౌకర్యం నుంచి ప్రైమరీ స్కూల్లో వాళ్ళకు వసతులు ఏర్పాటు చేస్తున్నాము. వాటర్ కానీ ఇతర ఇంకా ఏ దానికి ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నాము. మా తరపు నుంచి సహాయ సహకారాలు అన్నీ అందిస్తున్నాము.
10వ తరగతి పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు అన్ని వసతులు కల్పిస్తున్నామంటున్న అధికారులు కరంజి విద్యార్థుల కష్టాలకు ఏం సమాధానం చెబుతారని పలువురు ప్రశ్నిస్తున్నారు.